గెలిస్తే మాత్రం ఓకే, బీజేపీ బీఆర్ఎస్ ఒకటి కాదని చెప్పేసి చెప్పేటోళ్ళు. ఈ రోజు మీరు ఓడిపోయారని చెప్పేసి బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అంటున్నారు తప్పించి కాంగ్రెస్ పార్టీ ఈ ఆరు నెలల్లో ఫెయిల్యూర్ అయింది, రైతు రుణమాఫీ చేయలేదు, రైతు భరోసా కావచ్చు, తర్వాత ఇప్పటికి ఒక విద్యాశాఖ మంత్రి లేని ప్రభుత్వంలో స్కూల్ కూడా స్టార్ట్ అయ్యాయని చెప్పేసి కూడా బీజేపీ వారు విమర్శిస్తున్నారు. ఆ నిన్న చూసుకున్నట్టయితే నాలుగైదు ఇష్యూలు కూడా జరిగినాయి. లా అండ్ ఆర్డర్ కూడా సరిగ్గా నిర్వహించట్లేదు కాంగ్రెస్ ప్రభుత్వం. అండ్ అవినీతి ఆరోపణలు రోజుకి ఎవరో ఒకరు నిరూపిస్తున్నారు. సో ఎన్ని ప్రాబ్లమ్స్ పెట్టుకొని మీరు బీఆర్ఎస్ బీజేపీని గెలిపించింది అని చెప్పి సింపుల్ గా ఎట్లా చెప్పేస్తారు?
అంటే మొన్న అసెంబ్లీ ఎలక్షన్లకు బీజేపీకి వచ్చిన ఓట్ పర్సెంట్ చూడండి, కాంగ్రెస్కి వచ్చిన ఓట్ పర్సెంట్ మీరు టాలీ చేస్తే ఈ జరిగినటువంటి మూడు నాలుగు నెలలనే ఏ రకంగా మైనస్ అయిపోయింది. గతంలో కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీ ఎలక్షన్లో అరవై ఐదు సీట్లు వస్తే థర్టీ నైన్ పర్సెంట్ ఓట్లు తెలంగాణలో వచ్చినాయి. ఇక అంతకెక్కువ ఒక వన్ పర్సెంట్ ఎక్కువ తెచ్చుకున్నాం, ఫార్టీ పర్సెంట్ తెచ్చుకున్నాం.
ఓకే.
మా ఓటు బ్యాంక్ ఎక్కడ మైనస్ కాలే. కానీ థర్టీ సిక్స్ ఉన్నటువంటి B R S party fifteen sixteen percent పడిపోయింది. అంటే ట్వంటీ పర్సెంట్ ఓట్లు బీజేపీకి డైవర్ట్ చేసిర్రు.
ఓకే.
దానివల్ల ఆ అరకొరాలు గెలిచే తప్ప లేకపోతే కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా పద్నాలుగు సీట్లు గెలిచేవా గెలిచిన నైతికంగా గెలిచినట్టే. మేము ప్రజా పోరాటంలో మేము గెలిచినాం, ప్రజలు మమ్మల్ని ఆస్వాదించరు.
ఓకే.
వాళ్ళు ఒక్కటి కావడం వల్ల వాళ్ళ ఓట్ బ్యాంక్ అంతా వాళ్ళకు అక్కడ డైవర్ట్ చేయడం వల్ల వాళ్ళు ఇంటర్నల్ గా మేము మొదటి నుంచి చెప్తున్నాం, బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒక్కటే. ఇక్కడ గల్లె కొట్లాడితే ఢిల్లీ పోయి దోస్తాన్ చేస్తాయి. దానికి నిదర్శనం మొన్న జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్లు. ఇంకొకటి, మేము రైతులలో కానీ లేకపోతే ప్రజలలో వ్యతిరేకత వస్తే మూడున్నాయి ఇలా ఎనిమిది సీట్లకు వచ్చినామంటే ఐదు సీట్లు పెరిగినట్టే కదా.
ఓకే.
మేము గతంలో ఎమ్మెల్యేలు గెలిచిన అరవై ఐదు సీట్లలో అన్ని ఎమ్మెల్యే సీట్లు మళ్ళీ ఇలా మెజార్టీ వచ్చి అన్ని ఎమ్మెల్యే సీట్లు కాపాడుకున్నాం. అదనంగా ఇంకొకటి ఇక్కడ ఎమ్మెల్యే కూడా గెలిపించుకోవడం జరిగింది. కంటోన్మెంట్లో ఎమ్మెల్యే కూడా గెలిపించుకున్నాం.
అవును.
అంటే ప్రజలు మమ్మల్ని విశ్వసించారు. మేము గెలిచి ప్రమాణ స్వీకారం చేసి నుంచి బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఒకటే శాపనార్థాలు, మీ ప్రభుత్వం దించేస్తాం దించేస్తామని. అంటే ప్రజలు కొంచెం తప్పుదోవ పట్టిస్తున్నాయి.
ఓకే.
మా గౌరవ ముఖ్యమంత్రి గెలిచిన మొదటి నుంచి మంత్రులు కానీ మా ఎమ్మెల్యేలు కానీ ఇరవై నాలుగు గంటలు మీరు ప్రజలలో ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, రైతులకు అందుబాటులో ఉండాలి, అన్ని విధాల ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోవాలి, ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు ముందుకు తీసుకుపోవాలి. ఇవాళ తెలంగాణలో మహిళలకు పెద్దపీట వేసినాం. గెలిచిన నలభై ఎనిమిది గంటల్లోనే వాళ్లకు ఉచిత బస్సు ఇచ్చినాం, ఐదు వందలకే గ్యాస్ ఇచ్చినాం, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇచ్చినాం, దానికి తోడు రైతు బంధు కూడా వేసినాం. రైతు రుణమాఫీ పెద్ద బడ్జెట్ ఉంది, పెద్ద అమౌంట్ కాబట్టి దానికి ఇప్పుడు ఆగస్టు పదిహేనులో డెడ్ లైన్ పెట్టినాం. దానికి కార్యాచరణ ఇచ్చేసి ఇలా బ్యాంకర్తో మాట్లాడి ఎక్కడికక్కడ శాఖ కూడా వాళ్ళు చేస్తుంది. ఎక్కడ రైతులలో కానీ మీరు చూడండి, గత పది సంవత్సరాలుగా నింపినటువంటి ఉద్యోగాలు ప్రభుత్వం వచ్చిన తర్వాత తొంభై రోజులనే కనీసం ముప్పై వేల ఉద్యోగాలు నింపినాం. ఇప్పుడు డిఎస్సి వేస్తున్నాం.
అన్ని
అనే ముప్పై వేల ఉద్యోగాలు అనేది టీఆర్ఎస్ హయాంలో నోటిఫికేషన్లు వచ్చిన ఎగ్జామ్స్ రాసిన మీరు ఇచ్చింది కేవలం నియామక పత్రాలు మాత్రమే. సో స్టార్టింగ్ నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు మేము ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన ముప్పై ఇక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వలేదు. మొట్టమొదటిసారిగా మన డిఎస్సి నోటిఫికేషన్ వేసింది, ఇంకా దానికి ఎగ్జామ్ జరగాల్సి ఉందన్న. సో ఎందుకు మీరు మీరే నీతులు చెప్పి మరి పక్కనోళ్ళు అంటే డెవలప్ చేసిన దాన్ని మేము డెవలప్ చేస్తున్నాం అని చెప్పేసి ఎందుకు చెప్పుకుంటారు? ఎందుకు సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు?
మరి ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన అన్నోడు ఆయన చేతుల్లో అధికారం ఉంది, ఎందుకు నియామక పత్రాలు ఇవ్వలేదు? ఎందుకు వాళ్ళకు భద్రత కల్పించలేదు?
నియామక
ఎందుకు వాళ్ళను నియమించి వాళ్ళకు అది చేయలేకపోయిండు? ఇప్పుడు గతంలో కాంగ్రెస్ గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వేసినటువంటి డిఎస్సి తప్ప నియామకాలు తప్ప టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చాక ఏ రకంగా నియామకాలు అయినాయి?
నియామక పత్ర అది ఎలక్షన్స్ తర్వాత వచ్చిందన్న, అది నియామక పత్రాలు అనేది. ఓకే
వచ్చినాయి ఒక్కట నియామకాలు చేసిరా? వాళ్ళు ప్రపోజ్ చేసి తప్ప మేము కార్యాచరణ చేసినాం, మేము ఇంప్లిమెంట్ చేసినాం.
ఓకే.
మేము ప్రతిదీ కూడా ఎల్బీ స్టేడియంలో పిలిచి మా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళందరికీ నియామక పత్రాలు వచ్చి హ్యాపీగా.